అటవీశాఖ అధికారులకు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు వార్నింగ్ ఇచ్చారు. కవ్వాల్ టైగర్ జోన్ లో రాకపోకలు ఆపితే చూస్తూ ఊరుకునేది లేదు అన్నారు. తుక్కు తుక్కుగా కొడతాం, తరిమి తరిమి కొడతామని వెడ్మ బొజ్జు తెలిపారు. పోడు రైతుల్ని ఆడబిడ్డలపై ఆంక్షలు పెడితే సహించబోమన్నారు. పద్ధతి మార్చుకోమని చెప్పినా మాట వినట్లేదని వెడ్మ బొజ్జు అన్నారు. సిరిచెల్మలో ముల్తానీల తరహాలో తిరుగుబాటు చేస్తామని తెలిపారు. జీవో నెంబర్ నలభై తొమ్మిది రద్దయిందని, మళ్లీ తెస్తే ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానన్నారు.
ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేస్తామంటే నేను చూస్తుండే అంత మంచోడిని కాదు, చూస్తూ ఉండే వ్యక్తిని కాదు. అందుకే మొన్న పాడిన జీవో విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవోని అభ్యాసంలో పెట్టేసింది. ఆ జీవి ఇంకా ముందుకు సాగదు. ఒకవేళ ఈ ప్రభుత్వం ఉండి ఆ జీవోని మళ్ళీ స్టార్ట్ చేస్తే మొట్టమొదటి రాజీనామా చేసి అధికార పార్టీ ఉండి నేనే రాజీనామా చేస్తే నేను మాట ఇచ్చాను.